చెప్పండమ్మా, ఎలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్ దాటింది పాలన, అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఓకే. వచ్చింది బానే ఉంది.
హ్మ్.
అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నట్టుగా లేదు.
హ్మ్. అంటే అంతకు మించుందా?
మాకు మా మాకు అనిపిస్తుంది అట్లా.
కేసీఆర్ గారి కంటే తక్కువుందా?
ఆ! తక్కువ ఉంది.
హ్మ్.
కేసీఆర్ కన్నా తక్కువనే ఉంది. ఎందుకంటే అతను పరిపాలించిన పదేండ్లల్లా చాలా బాగా చేశాడు అతను.
హ్మ్. హ్మ్.
అతను చేశాడు కాకపోతే అతను ఎందుకు పోయిండో ఏందనేది మాకు అది తెలియదు.
హ్మ్.
పబ్లిక్ ప్రాబ్లం అంతా.
హ్మ్.
కాకపోతే అతను ఉన్నప్పుడు బాగానే జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు కావాల్సిన మీకు ఇస్తాం ఇవన్నీ అని పెట్టిన నియమాలు ఏవి సరిగ్గా చేయలేదు.
హ్మ్. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నాడు కదా!
ఆరు గ్యారంటీలా ఒక బస్ మాత్రం పెట్టిండు.
హ్మ్.
కొట్టుకోవడానికి సరిపోతుంది అది, వేరే ఏం లేదు. లేడీస్ లేడీస్ కొట్టుకోవడమే ఉంది కానీ ఇంకా వేరే ఏం లేదు అందులో.
ఆ! హ్మ్. మరి మీరు ఫ్రీగా మంచిగా పోండంటే మీరు బస్సు ఎక్కి జుట్లు పట్టుకొని కొట్టుకుంటుర్రి. ఆ!
అది కూడా ప్రాబ్లం ఏంటంటే లేడీస్ చేయబట్టేదంతా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలుసుకోవాలి, వేసే ముందు తెలుసుకోకుండా వేసిర్రు. వేసిన తర్వాత బస్సు ఫ్రీ అంటే ఇంకా వాళ్ళు వాళ్ళు గొడవపడడం అది జరుగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఒకటైతే ఓకే అయ్యింది.
ఈ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇదే అంటున్నాం. ఫ్రీ బస్ కంటే ఎక్కువ కొట్టుకోవడం ఫేమస్ అయితుంది.
అదే జరుగుతుంది.
ఆ!
అవును, నిజం, అదే జరుగుతుంది.
ఆ!
ఇంకోటి ఏంటంటే మాకు రీసెంట్గా ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది కదా, వన్ ఇయర్ అయిపోయింది.
అవును.
మీకు రేషన్ కార్డులు వస్తున్నాయి కొత్తవి అన్నారు, ఇప్పటి వరకు రాలేదు చాలా మందికి.
రేషన్ కార్డులు జనవరి ఇరవై ఆరు నుంచే స్టార్ట్ అవుతాయి, మీకు ఇస్తానన్నాడు.
చెప్ అవును, ఇప్పటివరకు రాలేదు.
అవును.
రాని వాళ్ళ బాధ అది, ఉన్న వాళ్ళ బాధ కాదు, రాని వాళ్ళ బాధ.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇవాళ ఈ నెలలో ఫస్ట్కి మొన్ననే నిన్ననే రీసెంట్గా రైస్ ఇచ్చిండు.
సన్న బియ్యం అన్నాడు కదా! సన్న బియ్యం వస్తున్నాయా?
వచ్చినాయి వచ్చినాయి ఈ నెలనే ఫస్ట్కి, నిన్ననే వచ్చినాయి.
హ్మ్. హ్మ్. మంచిగున్నాయా?
బాగున్నాయి బాగున్నాయి, పర్వాలేదు.
వండినారా? హ్మ్.
తినొచ్చు, పర్వాలేదు, తినేటట్టుగానే ఉన్నాయి.
ఓకే. ఆ!
కాకపోతే ఇంకా మిగతా అన్నయ్య అన్నీ అయినా నెరవేరిస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడు
మాకు లేడీస్కి ఇంట్లో ఉన్న వాళ్ళకి రెండు వేల ఐదు వందలు వేస్తానని అన్నాడు.
అన్నాడు.
అన్న తర్వాత ఏమన్నాడు, మీ క్యాస్ట్ మొత్తం కరెక్ట్గా ఉండాలంటున్నాడు. చాలా మందికి అయితే మ్యారేజ్లలో డిఫరెంట్ ఉన్నాయి కదా, లవ్ మ్యారేజ్ చేసుకోవడం ఇలాంటి జరిగిన వాళ్ళకు క్యాస్ట్ ఒకటే సర్టిఫికెట్ చేస్తలేరు.
హ్మ్. అవునవును. హ్మ్.
అట్లా కూడా పాపం లేడీస్ చాలా ప్రా ప్రాబ్లంలో పడ్డారు.
అంటే మీకు ఈ ఈ పథకాలు పొందేదానికి గవర్నమెంట్ ఆఫీసులలో పనులు అవ్వట్లేదు. ఫస్ట్ ఈ పేర్లు మార్పించుకుందామన్నా గానీ, ఏమైనా ఎక్కించుకుందామన్నా గానీ అవ్వట్లేదా?
ఓకే, అవును, అవ్వట్లేదు.
హ్మ్.
చెయ్యము అట్లా ఇట్లా కాదమ్మా, ఇట్లా కాదు, క్యాస్ట్ అంతా ఒకటి ఉంటేనే జరుగుతుంది అట్లా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్లే పర్వాలేదు, వచ్చే వాళ్ళకి వస్తే సరిపోతుందిలే అని మేము కూడా అంతా ఏమీ పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఎట్లా ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకుందే ఒక మార్పు కోసం.
అవును అవును
గత ప్రభుత్వంలో బాలేదు, ఇంకా మాకేదైనా మెరుగ్గా చేస్తాడనే ప్రజలందరూ ఓటేసినారు.
అవును.
మరి ఇప్పుడు ఆ మెరుగు అసలు ఇంకా అంతకన్నా చేసేది పోయి.
ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే మాకు సొంత ఇల్లు అది, రేకులు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు అన్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు అవుతుందో మాకు కూడా తెలియట్లేదు.
హ్మ్.
అదే అవుతుంది మీకు ఇల్లు కట్టిస్తాను అని అన్నారు.
హ్మ్.
సరేలే అని మేము కూడా అన్నీ పెట్టినాము. ఇప్పటి వరకు దాని గురించి కూడా ఏమీ తెలియలేదు మాకు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అని అంటే సిటీలో చాలా మందికి రాలేవు, ఇక్కడక్కడ అక్కడక్కడ వచ్చినాయి.
అవును. ఇందిరమ్మ ఇల్లు మేము ఇచ్చినాం, ఇల్లులు ఇచ్చినాం అందరికీ అని చెప్పేసి చెప్తున్నారు కదా మరి ప్రభుత్వం.
లేదండి. ఇక్కడ చాలా మందికి రాలేదు. ఇప్పుడు మీతో మాట్లాడిన ఆ పెద్దావిడ ఆ ఇంట్లో రెంట్‌కుంటుంది.
ఉమ్. ఉమ్.
ఆవిడ ఆ ఇంటి కోసం వెయిటింగ్‌లో ఉంది. ఇప్పటి వరకు రాలేదు.
ఉమ్. పాపం అప్లై చేసిందంట పాపం, ఆ, రాలేదు అని అంటుంది.
ఆమెకి ఎవరు చేసింది రాలేదు.
ఉమ్.
ఆమె బాధ అది. అప్లై చేసినందుకు రాలేవాడు రా వస్తే బావుంటది గదా!
అవును.
రాలేదు.
ఉమ్.
ఈ ప్రభుత్వం ఉన్నన్ని వరకల్లా ఈయన ఎంత తొందరగా పనులు చేస్తే అంత బాగుంటది. నెక్స్ట్ అనేది ఆయననే అన్నది ప్రూఫ్ చేసుకోవాలి. ఆయన ఏవైతే ఇస్తా అన్నాడో పథకాలు అవన్నీ కంప్లీట్‌గా ఇచ్చేస్తే ఆయననే వస్తాడని మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే. ఉమ్. ఉమ్. అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ హైడ్రా అని ఇల్లు నా అని దాని గురించి.
అది ఇప్పుడు మాకు చాలా ప్రాబ్లమ్ వస్తుంది.
ఉమ్.
మాది ఇప్పుడు కాలువ సైడే ఉంది కదా!
అవును, అదే అందుకే అడుగుతున్నా.
హైడ్రా అనడం వల్ల మాకు చాలా ఇబ్బంది కూడా అయిపోతుంది.
ఉమ్. ఏమైనా నోటిఫికేషన్లు వచ్చినాయా మీకు?
అది ఎప్పుడు ఇంకా రాలేదు. మాకేం రాలేదు.
ఉమ్.
ఏమో చెప్పలేము, ఎప్పుడెప్పుడు ఎప్పుడొస్తాయో ఏమైతుందో అనే ఒక భయం అయితే ఉంది మాకు.
భయం అవుతుంది.
హైడ్రా అనేది పెట్టేది లేకుండే అసలు.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు చేసేటివి బాగున్నాయి. కానీ హైడ్రా అనేది పెట్టకుండా ఇప్పుడు మేము ఏండ్ల నుంచి ఇక్కడనే ఉంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తాతల కాలం నుంచి ఉన్న ఇల్లు వచ్చి మేము కూలగొట్టేస్తామంటే ఎవరైతే ఒప్పుకోరు కదండి. అది నేను అనేది ఏంటంటే హైడ్రా అనేది తీసేయాలి.
అవును. ఉమ్.
అది కంప్లీట్గా తీసేసి పేద ప్రజలు ఉండని వదిలేసేసి వాళ్ళకంటే ఏమైనా పథకాలు అన్నారో అవి కంప్లీట్గా ఇస్తే చాలా సంతోషం మాకు.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే ఇంకా ఇంకా అప్పుడే అయిపోలేదు పాలన, ఇంకా చాలా ఉంది. మూడు సంవత్సరాలు ఉంది, ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు ఉంది.
ఇప్పుడు రెండున్నర సంవత్సరాలలోనే పాలన సరిగ్గా కాలేదు.
ఉమ్. ఉమ్.
ఒకటి అయ్యింది అంతే మాకు తెలిసింది.
ఉమ్. ఉమ్.
ఏది ఖాళీ బస్సు మాత్రమే అయ్యింది, రైస్ ఒకటి.
ఉమ్. ఉమ్.
అదైతే కామనే. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇచ్చిండు మాకు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఒకటే అయిన దాని కిందకి వస్తుంది మాకు అది.
సో అయితే ఏమంటారు ఇప్పుడు? అంటే ఇంకా ఏమైనా నమ్మకం ఉందా?
ఫ్రీ కరెంట్ ఒకటి అయింది, ఒకటి బస్ అయింది అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాకు కంప్లీట్గా అన్నయ్య అన్నీ అయినా నెరవేర్చాలి. పేద పేదవాళ్ళని మనసులో దృష్టిలో పెట్టుకొని మాకు ఏదైతే చేస్తామన్నారో అది నెరవేరుస్తేనే కానీ మాకు అప్పటి వరకు నమ్మకం ఉండదండి.
అంటే ఇప్పుడు ము- ఇంకా మూడు సంవత్సరాలు ఉంది పాలన, చూద్దాం ఏమన్నా చేస్తాడన్న నమ్మకం ఉందా మరి రేవంత్ రెడ్డి గారి మీద?
మాకైతే లేదండి, అస్సలు లేదు. ఇదైతే నిజం చెప్తున్నాను, లేదు.
ఉమ్.
ఎందుకంటే చేయాల్సిన వాళ్ళు ఎప్పుడో చేయొచ్చు.
ఉమ్.
ఇంత one year one and half ఇయర్లోనే చేయలేదు, ఇంకా మూడు సంవత్సరాలు చేస్తాడని నమ్మకం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే కేసీఆర్ గారు మొత్తం అప్పులు చేసి లక్షల లక్షల కోట్లు వెళ్ళిపోయిండు, ఇప్పుడు మీకు ఏదైనా చేయాలంటే ఆ అప్పు అడ్డు వస్తుంది, ఇంకా వేరే వాళ్ళు అప్పు ఇవ్వట్లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అప్పు చేశాడని ఆయన వచ్చిన తర్వాతనే తెలిసింది కానీ అంతకుముందైతే మాకు కూడా తెలియదు కదా.
ఉమ్.
ఇప్పుడు ఈయన కూడా చేస్తుంది అదే పని కదా.
ఉమ్.
ఇప్పుడు మా ఇండ్లు గుల్లగొట్టడానికి ఆయన అప్పు తేడానికి బయటకు వెళ్తున్నాడు అంటే మరి ఆయన కూడా అదే పని చేసిండు కదా.
ఉమ్.
ఆయన కూడా అదే చేసిండు, మా గురించే చేసిండు.
ఉమ్.
ఇప్పుడు ఈయన కూడా మా గురించి అప్పు చేస్తున్నాడు.
ఉమ్.
అప్పు చేసిన
ఈయనకి అప్పు కూడా రావట్లేదంట, దొరకట్లేదంట బయట పాపం.
దొరకకపోవడమే బెస్ట్. యాక్చువల్గా దొరకకపోవడమే చాలా బెస్ట్ నాకు అట్లా అనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే మా ఇండ్లు మాకు ఉంటాయి సేఫ్గా, మేము కూడా సేఫ్గా ఉంటాము.
ఆ. ఉమ్.
అట్లా మేమైతే అదే అనుకుంటున్నాం, దొరకందే చాలా మంచిది.
ఓకే సార్, మరి మొత్తానికి రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్ సీఎం అయ్యారంటారా లేదంటే ఫెయిల్యూర్ సీఎం అంటారు?
అంటే ఇప్పుడైతే చెప్పలేము మేము.
హ్మ్.
ఈ వన్ అండ్ హాఫ్‌లో ఏం చెప్పలేం.
హ్మ్.
అయితే రెండు అయితే చేసిండు కదా! చూద్దాం ఈ పథకాలు కంప్లీట్‌గా చేస్తే ఆయన ఫెయిల్యూడా?
హ్మ్.
ఓకేనా? అనేది తెలుస్తది మాకు.
సరే. Okay. Thank you.
Thank you.
చెప్పండండి, ఎలా ఉంది ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వానికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా?
ఏం తేడా ఉంది? అట్లానే ఏదైనా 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 ఒకటి ఇంకా ప్రాబ్లమే ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇంకా ఏం మంచిగా ఉంది అని
ఏమైంది ప్రాబ్లమ్స్ ఏమైనాయి? మీ సమస్యలు ఏంటి అసలే?
అదే ఇది హైడ్రా వచ్చింది, అందరికీ భయం, అది ఇది ఏదైనా ఒక గొడవలు అది ఇది నడుస్తానే ఉన్నాయి.
హ్మ్. ఇంటి పక్కన మీ పైగా మీ ఇంటి పక్కనే కాలువ ఉంది కదా పెద్దది. సో అది భయం అవుతుందా మీకు? హ్మ్.
భయం ఏం లేదు, రిజిస్ట్రీ ఉంది, అన్నీ ఉంది, ట్యాక్స్ కడతాం, అన్నీ ఉంది మాది. ఏం లేదు భయం అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్. మరి అన్ని ఉన్న వాటిని ఇల్లులను కూడా కూలిపేశారు కదా చాలా చోట్ల.
అక్కడ కులిపేశారు కానీ ఇక్కడ ఏం చెప్పలే మనకి, ఎవరు ఏం అన అడగలే, ఎవరు ఏం అనలే మనం.
అవును. ఓకే. ఇక్కడికి సన్న బియ్యం అంటున్నారు. ఆహ్, అన్నీ వస్తున్నాయా?
వచ్చినాయి వచ్చినాయి, నిన్న వచ్చినాయి.
ఓకే. సన్న మంచిగుందా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఆ! ఎట్లా బస్సు ఫ్రీ అన్నారు. ఆ బస్సు ఫ్రీ చూసినారా ఎప్పుడైనా? వెళ్తున్నారా ఫ్రీ బస్సులో?
ఫ్రీ బస్ అన్నారు కానీ లేడీస్కి చూస్తేనే బస్ వాళ్ళు ఆపుతలేరు కూడా. ఫుల్ అయినాయి, ఫుల్ ఫ్రీ అయింది అని ఆ మొగోళ్ళకి ఆపుతున్నారు, ఆడోళ్ళకి ఆపుతలేరు.
భ భయపడుతుండా డ్రైవరు లేడీస్‌ని చూడంగానే? ఆ!
అదే ఆడోళ్ళకి ఆపుతలేరు,
అదేంటి మీకే కదా ఫ్రీ.
మనకే ఫ్రీ కానీ చూసి ఆపుతలేరు. అట్లా ఉంది ప్రభుత్వం.
ఆ! ఏమైతుంది? ఎప్పుడన్నా పోయినారా? మిమ్మల్ని చూడంగానే వెళ్ళిపోతున్నాడా ఆపకుండా?
డైలీ పోతా, పనికి పోతా నేను.
ఆ! సో ఫ్రీ బస్ మీదే వెళ్తారు మీరు. హ్మ్. కానీ దొరకడం ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది, ఆటోకే ఎక్కువ పోతున్నాం.
ఆ!
కొట్లాటాలు కొట్లాటాలు ఉన్నాయి, బస్సు నిండి పోతుంది, బస్సులు కూడా ఆపుతలే.
ఆ! హ్మ్.
డ్రైవర్ కండక్టర్ కూడా చిడిపిడి చిడిపిడి చేస్తున్నారు ఆడవాళ్ళకి చూస్తేనే.
ఆ! ఆ! చిటపట చిటపట అవుతున్నారా?
అంతే.
ఎందుకు?
అదే ఫ్రీ అన్నంగా వాల్యూ ఇస్తలేరు ఆడవాళ్ళకి.
హ్మ్. ఓకే. సో మీకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి హయాంలో ఇట్లా మహిళలకి, ఇంట్లో ఉన్న మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. సో ఇట్లాంటివి ఏమన్నా వస్తున్నాయా?
ఇవ్వలే,
రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ ఇట్లాంటివి.
ఏం లేవు, ఏం లేవు.
ఆ!
రెండు వేల ఐదు వందలు కూడా లేవు, రైతు బంధు అది కూడా లేవు, మనకు కులమే లేవు, ఏం లేవు.
హ్మ్. ఉన్న వాళ్ళకి ఎవరికన్నా వస్తుందని చెప్పినారా? లేదు. ఇందిరమ్మ ఇల్లు ఎవరికన్నా ఇచ్చినారా మీ సర్కిల్లో?
ఎవరికి ఇవ్వలే, ఎవరికి రాలే, ఇప్పుడైతే ఎవరికి రాలే.
ఆ! సరే. Thank you.
Okay sir.